అదుపు తప్పి ఇంటి ప్రహరీ గోడను ఢీకొట్టిన కారు పక్కనే ఉన్న కాలువలోకి దూసుకెళ్లిన సంఘటన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో చోటు చేసుకుంది. స్థానిక బైపాస్ రోడ్డు కృష్ణా హాల్ సమీపం వద్ద ఓ కారు అదుపు తప్పడంతో పక్కనే ఉన్న ప్రహరీ గోడను ఢీకొట్టి రేపాల కాలువలోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో సంబంధిత ఇంటి వరండాలో నిద్రిస్తున్న శ్యామలమ్మ అనే వృద్ధురాలపై ప్రహరీ గోడ రాళ్లు పడ్డాయి. ఈ ప్రమాదంలో ఎవరికీ ఏమీ కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
బెంగళూరులో అంతలా ఉంది.
పనంలో పని రాళ్ళు పని తీసి అదిగో ఆడే. అదిలే నేను పండుకునే స్వామి 10 గంటలకు అది ఆ చెట్టు ఉంది, చెట్టు కానించి వచ్చేసింది సారు. వచ్చేసి ఆ గోడ గోడ దొబ్బేసింది. బోరింగ్ పోయింది, ఆ గోడ పోయింది. నా ఇంట్లో అంతా రాళ్ళన్నీ పోయినాయి. స్వామి ఏం చేస్తాడో దేవుని దయ, నీ దయ. నా పేరు సాలమ్మ, తిరుమల సాలమ్మ. వాళ్ళకి ఏమైందో కానీ నాకు మటుకు ఏం కాదు స్వామి, నీ దయతో నేను ఉందా, నీ దయతో నేను ఉందా బతికుందా.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.